Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరైతే ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూస్తున్నట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. అలాగే కొత్త మిర్చి కూడా బాగానే వస్తుందండి యార్డ్కి, చాలా వరకు కొత్త మిర్చి కూడా వస్తుంది. పాత మిర్చి ధరలు అయితే ప- పడిపోవడం జరుగుతుంది. మార్కెట్ అయితే సేల్స్ అయితే సేల్స్ పరంగా అయితే హడావుడి అయితే లేదండి, మామూలుగానే ఉందండి మార్కెట్ వచ్చేసి. అలాగే అండి తేజ కొత్తవి వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఆ పైన మార్కెట్ అయితే జరగట్లేదండి. ఏసీ రకం చూసుకున్నా కూడా ఏసీ రకం చూసుకున్నా కూడా తేజ వచ్చేసి పదహారు వేలేనండి టాప్ రేట్లు వచ్చేసి. అలాగే ఇక తేజ్ డీడీ డీలక్స్ డీడీ చూసుకున్నట్లయితే డీడీ వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి మార్కెట్ జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పద పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ రోమిటో సిక్స్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేను వేల ఐదు వందల వరకు అయితేనే మార్కెట్ ఉందండి. ఇంకా పైన మార్కెట్ అయితే లేదండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి త్రీ ఫోర్ వన్ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ కుబేరా క్వాలిటీ పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, ప పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కుబేరా క్వాలిటీ వచ్చేసి నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదివేల ఐదు వందలు, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక షార్క్లు స్పార్క్లు చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. అలాగే ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ ఆరుమూరు డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి పన్నెండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల మూడు వందల మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్గా అండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. Three thirty four super ten quality చూసుకున్నట్లయితే అండి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, అలాగే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
Two zero four three deluxe వచ్చేసాడండి, పన్నెండు వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్. లేట్ సీడ్ బిఎఫ్ చూసుకున్నట్లయితే అంటే ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కడ కొన్ని కొన్ని చోట్ల మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు జరిగిందండి. ఏసీ సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఐదు వేల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ చూసుకున్నట్లయితే. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో కొత్త కొత్త మిర్చి రకాల రేట్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీడియో ఎండ్ వరకు చూసినట్లు ధన్యవాదాలండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.